హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈ వీడియోలో మేము వచ్చేసి లాంగ్ అనమాట, లాంగ్ బ్లాక్ బెడ్స్ అండ్ కొన్ని కొన్ని జుమ్కీస్ అన్నీ తీసుకొచ్చాము. సో ఆ వీడియో ఇది, నిన్నటి వీడియో కంటిన్యూషన్, బట్ ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి నేను కొంచెం మాత్రమే పెట్టాను, నేను మాట్లాడను. సో ఫస్ట్ వీడియో వచ్చేసి first collection long black beads అనమాట. సో మీకు చూపిస్తాను, తను వేసుకొని ఉంది, అది చూపిద్దామని చెప్పేసి చెప్తున్నా. ఫస్ట్ వచ్చేసి ఇది లక్ష్మీదేవిది. సో లక్ష్మీదేవిది అనమాట. సో చాలా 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 బాగుంది. దీన్ని ఇంకొకటి నేను ఉంది చూపిస్తాను, వేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి మీకు ఒక ఐడియా కోసమే. చాలా క్లాస్గా ఉంటుంది అసలు, మీరు చూస్తే కనుక బంగారుదే అనుకోవచ్చు, అంత షైనింగ్ ఉందన్నమాట. లాస్ట్ టైం నేను ఒకటి వేసుకొని ఉన్నా కదా ఒక వీడియో చేసినప్పుడు, సో ఆ రోజు చాలా మంది అడిగారు ఆ బ్లాక్ బెడ్స్ మీ దగ్గరవేనా, ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. ఆ బ్లాక్ బెడ్స్ మన దగ్గరవే అండి. సో తను వేసుకున్న పీస్ ఒకటి, ఇంకొక పీస్ ఉంది, తను వేసుకొని చూపిస్తుంది అని చెప్పేసి చూపించాను. సో దాంట్లో వచ్చేసి ఇది ఇంకొక మోడల్ అనమాట, లక్ష్మీదేవిది అదంతా కూడా. సో చాలా బాగుంది. దీనికి వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ ఇచ్చారు మొత్తం కూడా. ఇవంతా కూడా బారు, సో బార్నలు.
బార్నరలు
సో ఇవంతా కూడా కింద మనకు పూసలు అనేది ఇచ్చారు. సో ఇది చాలా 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 బాగుంటుంది అనమాట. సో ఈ మోడల్లో ఈ టూ ఉన్నాయి, మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
Four fifty
Four fifty plus free shipping అనమాట. సో ఎవరికైనా కావాలి అంటే ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీయండి, మన స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో చాలా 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 బాగుంది. బట్ దీంట్లో ఇదొకటి అదొకటి మాత్రమే ఉంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే కనుక మీరు చూసుకున్నట్టయితే ఈ పూసలే అండి. దీనికి ఇక్కడ వచ్చేసి మనకు గ్రీన్ అండ్ పింక్ పూసలు ఇచ్చారు, దానికి అవి లేవు అంతే అనమాట. చాలా బాగుంది ఇది. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూపించే ప్రతి ఇది కూడా ఇవన్నీ కూడా ఈ నాలుగు సెట్స్ మొత్తం కూడా మనకు four hundred plus free shipping అనమాట. సో దీంట్లో టూ మోడల్స్ ఉన్నాయి. సో ఒకటే ఒకటే మోడల్ రెండు ఉన్నాయన్నమాట. నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదా, సో దాంట్లోనే ఇది మోడల్, బట్ కాకపోతే అది కొంచెం పెద్దది, ఇది కొంచెం చిన్న తీసుకొచ్చాము. సో అది ఇది ఫోర్ హండ్రెడ్ free shipping. ప్రతిదీ కూడా ఈ నాలుగు కూడా ఒకటే మోడల్స్, డిజైన్స్ అనేది మారుతుంటాయి. చాలా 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 బాగుంది. మీరు అందరూ చూసుకున్నట్టయితే ఇంకా సో ఎవరికైనా కావాలి అంటే ఇంకా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకు ఉగాది కల్లా మీకైతే వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. చాలా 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 బాగున్నాయి. సో అది సో దీంట్లోనే ఇది ఇంకొక మోడల్ ఉంది, చూపిస్తాను, గబగబా చూసేయండి. సో దాంట్లోనే ఇది సేమ్ మోడల్ టూ పీసెస్ ఉన్నాయన్నమాట. ఇది కూడా four hundred plus free shipping. Next ఇది వచ్చేసి నేను మీకు ఒక వీడియోలో చూపించాను షార్ట్. సో దాంట్లోనే ఇది బార్ అనమాట. సో ఇది దీనికైతే ఎక్కువ మనకు పూసలు అనేది ఇవ్వలేదు, చాలా తక్కువ పూసలు ఇచ్చారు, అవి నల్లవి. సో ఇదంతా కూడా మనకు గోల్డ్ పూసలు ఇచ్చారనమాట.
రెండు బాల్స్
చాలా చాలా బాగుంది బాల్స్ ఇవి మనకు. సో ఇది కూడా four hundred plus free shipping.
నెక్స్ట్ దాంట్లోనే ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇది కూడా మన దగ్గర షార్ట్ ఉంది మీరు చూసినట్టయితే. సో దాంట్లోనే ఇది బార్బీ నల్లలు. సో దీనికి కూడా మనకు ఈ బాల్స్ అనేది డిజైన్ అనేది మారింది, మొత్తం యాస్టీస్గా అంతా కూడా ఒకటే. ఇది కూడా four hundred plus free shipping. ఈ నాలుగు వందల ఈ నాలుగు మోడల్స్ కూడా four hundred plus free shipping అండి ప్రతిదీ కూడా. సో ఫస్ట్ చూపించిన బ్లాక్ బెడ్స్ మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఐటమ్ అనమాట. సో ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్, వైట్ మనకు ముత్యాలు ఉంటాయి చూసారా అవి. ఇవి వైట్ స్టోన్స్ తోటి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. ఈ త్రీ ఈ త్రీ సెట్స్ అనేది ఉన్నాయి మన దగ్గర. సో దీంట్లో లాస్ట్ టైం మనం బ్లాక్ అండ్ వైట్ తీసుకొచ్చాం, అవన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. దీంట్లో ఈ మూడు కలర్స్ తీసుకొచ్చాం. ఈచ్ వన్ వచ్చేసి one thirty plus free shipping, one eighty sorry one eighty free shipping అండి. ఈచ్ వన్ ఒక్కొక్క సెట్ వచ్చేసి each one one eighty free shipping. ఈ మూడు సెట్స్ ఈ మూడు సెట్స్ తోటి ఇంకో రెండు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. సో బ్లాక్ అండ్ వైట్ది ఒకటి ఉంది అండ్ గ్రీన్ ఉంది. దీంట్లో వాటిలో కలర్స్ అండ్ డిజైన్ కొన్నిటికి మాత్రం డిజైన్స్ అనేది కంపల్సరీ మారుతుందండి, యాజ్ టీజ్గా సేమ్ డిజైన్ వస్తుందని అయితే అనుకోవద్దు. సో ఒక్కోటి మాత్రం కంపల్సరీ డిజైన్ మారుతుంది, మోడల్ కూడా మారుతుంది కొన్ని కొన్ని అయితే. సో ఇది ఇవి కూడా one eighty plus free shipping అనమాట అన్నీ కూడా. సో లాస్ట్ టైం తెచ్చినట్లు ఈ రెండే మిగిలాయి, ఇది కొత్తగా తీసుకొచ్చింది మోనాలిసా బీడ్స్. కాకపోతే వీటికి మనకు చిన్న చిన్న బ్లాక్వి స్టోన్స్ షైనింగ్ ఉన్నాయి ఇచ్చారనమాట, చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో మన దగ్గర ఈ మోడల్లో ఈ సిక్స్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇందాక చూపించాను కదా, సో అవి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసి one eighty plus free shipping. So ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈజీగా అర్థమవుతుంది మీకు. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి. సో ఇందాక చూపించిన ఇయర్ రింగ్స్లోనే ఇది ఇంకొక మోడల్ అనమాట. అవి మనకు మోనాలిసా బీడ్స్ అండ్ చిన్న చిన్న వైట్ కుందన్స్ అలా వచ్చాయి కదా, అలా కాకుండా జస్ట్ మొత్తం ఒకటే కలర్ స్టోన్ తోటి వచ్చాయి అనమాట. సో ప్రతిదీ దానికి కూడా కలర్ కాంబినేషన్ అనేది వేరే వేరే ఉంది. సో దీంట్లో నాకు తెలిసి maximum five to six colours ఏమో ఉన్నాయి. సో అవన్నీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్లాక్, ఇది వచ్చేసి బ్లూ అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ గ్రీను అండ్ ఇది వచ్చేసి వైట్ అండ్ ఇది వచ్చేసి పింక్. సో ఇలా ఏటికి వాటికే ఉన్నాయి వీటిల్లో. సో ఇది ఇంకొక కలర్ ఉంది దీంట్లో, లావెన్ లైట్ లావెండర్ కలర్ కూడా ఉంది మనకి ఇక్కడ. సో పోతే ఇలా ఆల్ కలర్స్ ఇచ్చేసి ఒక త్రీ టు ఫోర్ ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇలా కూడా ఇంకొక మోడల్ ఉంది. సో అది ఇంకోటి పోతే అంతే అండి. సో వీటిలో ఈ కలర్స్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో చాలా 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 బాగున్నాయి ఇవన్నీ కూడా. సో ప్రతిదీ కూడా మన దగ్గర సెట్ ఉంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, సో ఆరెంజ్ కలర్ అనమాట. సో ఇలా ఉంది, ప్రతి కలర్ కూడా ఉంది మన దగ్గర. ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, నేను దీంట్లో మీకు పిక్స్ అనేది పెడతాను. ఎవరికైనా కావాలంటే ఇంకా బై చేసుకోండి. ఇది కూడా only one eighty plus free shipping అనమాట. సో ప్రతిదీ ఈచ్ వన్ ఒక్కొక్కటి వచ్చేసి one eighty plus free shipping. So ఎవరికైనా కావాలంటే ఇంకా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలాగా. సో ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
సో ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి బాతు షేప్లు అండి. సో అటు ఇటు మీకు కనిపిస్తున్నట్టయితే కనుక, సో ఇదంతా కూడా ఒక మోడల్ లాగా వచ్చింది, వైట్ స్టోన్తో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి two fifty plus free shipping. So దీంట్లోనే ఇంకా టూ మోడల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. కాకపోతే ఇది ఇదొక మోడల్, అదొక మోడల్, మోడల్ మారుతుంది. సో అది వచ్చేసి ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట. సో ఏదైనా సరే two fifty plus free shipping. దీంట్లోనే ఇది ఇంకొక పీస్ ఉంది. ఎవరైనా ఈ రెండు కాంబో లాగా తీసుకోవాలి అనుకుంటే కనుక కాంబో అయితే కనుక four fifty plus free shipping అనమాట. సో కాంబో తీసుకోవాలంటే ఇలా ఇలా స్క్రీన్ ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. లేదు ఎవరైనా సింగిల్ తీసుకోవాలనుకుంటే కనుక two fifty plus free shipping. So next ఇంకొక ఐటమ్ చూపిస్తాను చూడండి.
ఇవి కూడా పెట్టేసి దాంట్లోనే ఇవి కూడా వన్ ట్వంటీ.
ఎంత. సో ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట. స్టడ్స్ మనకి ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా మోడల్స్, వాటిల్లో ఇదొకటి. మూడు కలర్స్ అండి, గ్రీన్, వైట్ అండ్ రెడ్, మూడు కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి one twenty plus free shipping. So one twenty plus free shipping అనమాట ఒక్కొక్క సెట్ వచ్చేసి. ఒకవేళ ఎవరైనా కానీ మూడు సెట్లు తీసుకుంటా అంటే కనుక three fifty plus free shipping అనమాట. వన్ ట్వంటీ త్రీ అయితే కనుక three fifty plus free shipping అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఇది వచ్చేసి ఇంకొక ఇంకొక ఐటమ్ అనమాట. సో పగడం అంటారు కదా, సో వాటిల్లో ఇది ఒక మోడల్ మనకి. సో రెడ్ అండ్ గ్రీన్ స్టోన్తో ఇచ్చారు. ఇవి అసలు కలర్ కూడా పోవండి, షైనింగ్ కూడా చాలా చాలా బాగున్నాయి రియల్గా. సో రెడ్ వైట్ రెడ్ చాలా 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 బాగుంది. సో ఇది ఈచ్ వన్ వచ్చేసి one fifty plus free shipping. ఎవరైనా కాంబో కింద తీసుకుంటానికి two sixty plus free shipping అనమాట. సో కాంబో అయితే టూ సిక్స్టీ, ఈచ్ వన్ అయితే కనుక వన్ ఫిఫ్టీ అనమాట. సో అది నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా. సో ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట. సో దీనిలో వచ్చేసి ముత్యం మొత్తం మనకు కూడా వైట్ ముత్యము చాలా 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 బాగుంటుంది. సో మనకి పెద్దవాళ్ళు పెట్టుకోవడానికైనా సరే స్టడ్స్ లాగా ఇప్పుడు కొత్తగా వచ్చాయి చూసారా, సో ఆ మోడల్. సో ఇది ఒకటే ఉంది కాబట్టి two hundred plus free shipping అనమాట. సో చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఐటమ్ అనమాట. మనకు మనకు బుట్ట కమ్మలు ఉంటాయి చూసారా, సో ఆ మోడల్ ఇవి. ఇవి చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి జాలర్లు ఉంటాయి కదా, సో ఆ టైప్ ఇవి.
జుమ్కీలు.
జుమ్కీలు అంట, నాకు కూడా తెలియదు. సో జాలర్లు కూడా అంటారండి పల్లెటూరులో, పెద్ద తేడా ఏం లేదు. సో ఇది వచ్చేసి ఇంకొకటి. ఇది వచ్చేసి కా కొంచెం ఓల్డ్ బుట్ట కాకపోతే పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ బుట్టకి కింద మనకు బంగారు బంగారు కమ్మల్లాగా కనిపిస్తుంది అనమాట ముత్యం అనేది. సో ఈ బుట్ట వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. మనకి ఈ బుట్టకు కింద మువ్వలు అనేది ఇవ్వలేదు, సో మధ్యలో ఇచ్చారు మువ్వలు. చాలా బాగుంది ఇది కూడా. కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి మనకు, గోల్డ్ షైనింగ్తో వచ్చాయి బుట్టలు అనేది, చాలా చాలా బాగుంది. సో ఇది ఒక మోడల్. అండ్ ఇంకొక మోడల్ కూడా ఉన్నాయి మనకు. సేమ్ ఇది మనకు బంగారు బుట్టలు ఉండే చూసారా, సో అలానే ఉంది. సో ఇది వచ్చేసి ఇది ఇది ఒక మోడల్. అండ్ నెక్స్ట్ జాలర్లు. సో ఇవి వచ్చేసి ఇదొకటి. సో ఈ మూడు ఏది కూడా One fifty plus free shipping అనమాట. Each one one fifty plus free shipping. So ఈ మూడు వచ్చేసి each one one fifty plus free shipping అనమాట. సో మీకు ఏది కావాలన్నా పిక్ చేసుకోండి. కాంబో కావాలంటే కాంబో కూడా ఇస్తాను. కావాలంటే ఎవరైనా మెసేజ్ చేయండి వాట్సాప్ నెంబర్కి. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి ఓన్లీ మోనాలిసా బీడ్స్ తోటి అండి. ఇవి మనకు శారీస్ మీదకి కానీ మ్యాచింగ్ వల్ల చాలా బాగుంటాయి. వీటికి ఇయర్ రింగ్స్ రాలేదు, బట్ రియల్గా చాలా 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 బాగున్నాయి. So light baby pink colour అనమాట. సో ఇదైతే, సో దీంట్లో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మనకు మీరు చూసినట్టయితే కనుక ఇది థ్రెడ్ కాదండి, థ్రెడ్డే, బట్ అదొక వైర్ ఉంటుంది చూసారా. సో అది ఇది తెగిపోదు, మనం ఎంత గట్టిగా లాగినా కూడా మీకు కనిపిస్తుంది. నేను గట్టిగానే లాగుతున్నాను, తెగిపోదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది తాడు. సో మనకు బ్యాక్ సైడ్ హుక్స్ కూడా ఇచ్చారు. మీకు ఎవరికైనా కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. మనకు లాంగ్ రావాలన్నా ఇక్కడ లాంగ్ వచ్చింది ఎక్స్ట్రా వేసుకుంటే, లేదు మనకు షార్ట్ లాగా అంటే కూడా షార్ట్ లాగా వస్తుంది. సో ఇది వచ్చేసి each one one thirty three three fifty plus free shipping అనమాట. సో ఈచ్ వన్ దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. సో బ్లూ కలర్ది మనకు దాంట్లోనే ఇది ఇంకొక మోడల్. సో అదే మోడల్ బట్ లాకెట్ అనేది మారుతుంది, పెండెంట్ అనేది మారుతుంది మనకి. సో ఇది కూడా మోనాలిసా బీడ్స్. ఇది ఈచ్ వన్ వచ్చేసి three fifty plus free shipping. ఇది కూడా three fifty plus free shipping రెండు కూడా. సో ఎవరైనా ఇవి రెండు కాంబో కింద తీసుకోవాలనుకుంటే ఇంకా six fifty plus free shipping. Combo అయితే కనుక six fifty plus free shipping. Each one అయితే three fifty plus free shipping. So next ఇంకొక ఐటమ్ చూపిస్తాను చూడండి. సో ఇవి వచ్చేసి స్టడ్స్లోనే మనకు రౌండ్ షేప్ ఇవి అనమాట. గ్రీన్ అండ్ వైట్ వైట్ పూసలు అయితే వచ్చు. సో ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట. సో స్టడ్స్లోనే రౌండ్ షేప్ ఇవి, గ్రీన్ అండ్ వైట్ స్టోన్స్ వచ్చాయి. సో ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. సో దీని కాస్ట్ వచ్చేసి one ninety nine plus free shipping అండి. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో మీకు ఒక ఐడియా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇది ఇంకొక మోడల్, వైట్ స్టోన్స్ మనకు ఆకులు ఉంటాయి కదా, సో అలా వచ్చాయి. కింద మాత్రం ఇది అటు ఇటు ఊగదండి. సో ఇలా ఉండిపోతుంది, కొంచెం అటు ఇటు ఊగుతుంది అనుకుంటారేమో, మనకు ఒక ఒక వైపుకి ఒక షేప్ లాగా వస్తుంది అనమాట. ఇది pink and green stone. So ఇది కూడా చాలా బాగుంది క్లాస్గా. సో ఇది కూడా ఈచ్ వన్ వచ్చేసి one ninety nine plus free shipping. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి చేతి బ్రాస్లెట్స్ అండి, చాలా బాగున్నాయి. మనకు సిల్వర్ కోటింగ్ ఇచ్చారు మొత్తం కూడా. సో సిల్వర్దే, దీనికి వచ్చేసి బేబీ పింక్ స్టోన్స్ ఇచ్చారు. చాలా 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 బాగుంది. మనకు డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అవుతుంది అండ్ శారీస్ మీదకి కూడా చాలా బాగుంటుంది. సో మీరు చూసినట్టయితే కనుక ఇలా ఉంటుంది. దీంట్లో ఇంకొకటి గోల్డ్ కలర్ ఉంది, సో అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు three fifty plus free shipping. ఎవరికైనా కావాలంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది. దీనికి హుక్ కూడా ఇలా ఇచ్చారు. నార్మల్గా ఇలా తీసి ఇలా అడ్జస్టబుల్ చేసుకోవచ్చు మనం ఈజీగా.
సో అలా పెట్టేసుకొని ఇక్కడ చిన్న హుక్ ఉంది, అది పెట్టేసుకోవచ్చు. అసలు చాలా బాగుంది. సో దీంట్లోనే ఇంకొకటి ఉంది గోల్డ్ కలర్, అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి గోల్డ్ అనమాట. ఇందాక నేను మీకు సిల్వర్లో చూపించాను కదా, సో ఇదంతా గోల్డ్ షైనింగ్, గోల్డ్ పాలిష్ మొత్తం కూడా. మనకి ఇక్కడ చిన్న బాత్ షేప్ ఇచ్చారు. దీనికి pink and green pink and green we stones ఇచ్చారనమాట. కింద చిన్న ఫ్లవర్ ఇచ్చారు. చాలా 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 బాగుంది. సో ఇది ఇంకొక ఐటమ్. ఇది వచ్చేసి మనకి two thirty plus free shipping. ఎవరికైనా కావాలి అంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో చాలా చాలా బాగుంది. సో జస్ట్ ఇది ఇలా ఎడ్జిబుల్ అండి. సో మనం ఇలా తీసేయచ్చు దీన్ని ఈజీగా. సో చాలా బాగుంటుంది, కడెంలాగా చాలా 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 క్లాస్గా ఉంది. సో ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మనకు ఏమంటారు, సో ఇవి వచ్చేసి మనకు తాళి చైన్లు అనమాట. మనం తాళిబొట్టుకు సరుడు లాగా వేసుకుంటాం చూసారా. సో అవి ఇవి ఐదు ఉన్నాయి. ఇవి ఐదు కూడా ఒక్కోటి వచ్చేసి మూడు వందలు ప్లస్ free shipping. So ఒక్కోటి ఒక్కొక్క మోడల్ ఉంది, చూపిస్తాను. ఏ మోడల్ కా మోడల్ చాలా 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 బాగుంది. ఫస్ట్ ఇది చూపిస్తాను. మనకు బంగారుది కూడా ఉంటుంది సేమ్ ఇలాగే, నాంతాడు అని అంటారు చూసారా. సో అది చాలా గట్టిగా ఉంది, చాలా అంటే చాలా గట్టిగా. నేను చాలా గట్టిగా ప్రెస్ చేశాను, చాలా బాగుంది. మనకు ఇవైతే త్వరగా సాగు, కలర్ కూడా త్వరగా పోవండి, చాలా బాగుంది. ఈచ్ వన్ వచ్చేసి
Three hundred.
three hundred plus free shipping. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. సో ఈచ్ వన్ వచ్చేసి three hundred plus free shipping. చాలా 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 బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో ఇది కూడా ఇంకొక ఐటమ్ చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఐటమ్ అనమాట. సో మనకు బంగారు అదే గోల్డ్ ఉంటాయి చూసారా మనకు సరులు. సో వాటిలోనే మో ఇది ఒక మోడలు, చాలా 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 బాగుంటుంది. ఇది కూడా మనకు తాళిబుట్లకు వేసుకుంటే కనుక. సో ఇది ఏదైనా సరే ఇది three hundred plus free shipping అండి. చాలా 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 బాగుంది. మనకు same gold shining and gold మోడలే, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, three hundred plus free shipping. ఎవరైనా టూ తీసుకోవాలి కాంబో కింద అనుకుంటే ఇంకా five fifty plus free shipping అనమాట. కాంబో అయితేనే five fifty plus free shipping each. So each one అయితే ఇంకా three hundred plus free shipping, combo అయితే ఇంకా five fifty plus free plus free shipping. ఎవరికైనా కావాలంటే ఏ కాంబో అయినా ఇస్తాను, ఇది అనే కాదు ఏదైనా సరే. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చేసి మనకి గోపి భారత్ చైన్ అంటారు చూసారా. ఏంటి ఇది వచ్చేసి మనకు గోపి భారత్ చైన్ ఉంటాయి చూసారా. సో వాటిలో ఇది ఒక మోడల్ అనమాట. మనకు కాకపోతే ఇది చాలా వెయిట్లెస్, చాలా అంటే చాలా వెయిట్లెస్, చాలా బాగుంది. ఏదైనా సరే నేను మీకు చూపిస్తున్నాను, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తున్నాను, ఏది కూడా విరగట్లేదు. చాలా స్టిఫ్గా ఉంది, చాలా అంటే చాలా స్టిఫ్గా ఉంది, మీకు కనిపిస్తుంది. చాలా గట్టిగా ప్రెస్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఎవరికైనా కావాలంటే కాంబో తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఈచ్ వన్ అయితే కూడా చాలా reasonable, three hundred plus free shipping అనమాట. సో కాంబో ఏదైనా ఇస్తాను, టూ సెట్స్. దీంట్లోనే ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను.
సో ఇది వచ్చేసి అది కాప్ ఇందాక చూపించిన మోడల్లో గోపి భారత్ చైన్లోనే ఇది ఇంకొక మోడల్ అనమాట. అదేంటంటే మనకు బియ్యపు గింజలా పొడుగ్గా వస్తుంది, ఇది కొంచెం చిన్నగా వస్తుంది. సో ఇది కూడా చాలా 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 బాగుంది. ప్రతిదీ కూడా మీకు గట్టిగా అనేది ఉంటుందండి, స్టిఫ్గా ఉంటుంది, అసలు త్వరగా సాగదు, కలర్ పోదు, షైనింగ్ అనేది అలానే ఉంటుంది. సో ఏదైనా కావాలి అంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three hundred plus free shipping. So చాలా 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 బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట. ఇది కొంచెం ఫ్యాన్సీ మోడల్, కొంచెం మనకి ఇలా బాల్స్ లాగా తిరుగుతుంది, అంటే తీగలాగా తిరిగి ఉంటుంది అనమాట. ఇది కూడా గట్టిగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ ప్రతిదీ కూడా. సో ఇది కూడా three hundred plus free shipping. Any combo five fifty plus free shipping అనమాట. సో కాంబో కావాలంటే ఏదైనా ఇస్తాను, టూ కాంబోస్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఐదు పెట్టాను కదా ఫస్ట్, అలా మీరే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినట్టయితే ఇంకా నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఇంకొక ఐటమ్. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అనమాట. మనకి చిన్న లాకెట్ వచ్చింది, ఇది పగడం ఉంటుంది కదా, సో ఆ రాయి అండ్ వైట్ స్టోన్స్ ఇచ్చారు. చైన్ కూడా చాలా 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 క్లాస్గా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకు చిన్నపిల్లలు వేసుకోవడానికైనా పెద్దవాళ్ళైనా తాళి చైన్లకు దగ్గర వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి two twenty plus free shipping. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, నేను రిప్లై ఇస్తాను. దీంట్లోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, బట్ చైన్ కూడా మోడల్ మారుతుంది. సో అది కూడా చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అనమాట. ఇది వచ్చేసి బ్లూ స్టోను. సో మనకు చుట్టూరు వైట్ స్టోన్స్ ఇచ్చారనమాట. సో ఇది చైన్ అనేది మారుతుంది. మనకి ఏంటంటే ప్రతి ఐటమ్ కూడా కలర్ పోదండి. సో అది దీని ప్రైస్ కూడా two twenty plus free shipping. So next ఇంకొక ఐటమ్ చూపిస్తాను చూడండి. చైన్స్ అనేది మోడల్స్ మారితే లాకెట్స్ అన్నీ కూడా ఒకటే. సో అది.
చిన్నవి ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఐటమ్ అనమాట.
సూపర్.
స్టడ్స్లోనే ఇది ఇంకొక మోడల్. మనకు ఈ వైట్ ముత్యం ఇచ్చారు. సో వైట్ ముత్యం తోటి మనకి చిన్న చిన్న పిల్లలు పెట్టుకోవడానికి చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట ఇవైతే. సో దీంట్లో three colours three colour option అనేది ఉందన్నమాట. సో ఆ త్రీ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి బేబీ పింక్ అనమాట. సో ఇది కూడా ఒక కలరు, చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి. కాలేజ్ వెళ్ళే వాళ్ళకి కూడా వేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చేసి ఇది ఒక సీ గ్రీన్ కలరు. సో ఇవి త్రీ సెట్స్ ఉన్నాయి. ఈ త్రీ సెట్స్ కూడా ఈచ్ వన్ వచ్చేసి hundred rupees free shipping. Three three sets ఇంకా తీసుకునేవాటే three hundred plus free shipping అనమాట. సో చాలా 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 బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి. ఇది ఉంగరాలు అనమాట, సీజెడ్వి. మనకి ఇవి సీజెడ్ పాలిష్ ఉంటుంది కదా, సో అవి వైట్ స్టోన్, ఇది పింక్ అండి. సో దీంట్లో ఇంకొక టూ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి మీకు. సో ఇది ఇంకొక కలర్ అనమాట, orange colour and white white stone అనమాట, orange and white stone. So ఇవన్నీ కూడా సీజెడ్వి రింగ్స్ చాలా బాగున్నాయి. సో ఇది కూడా చాలా చాలా బాగా నచ్చింది. సో ఇవన్నీ కూడా ఈ మూడు కూడా మనకి three sixty plus plus free shipping అనమాట. త్రీ తీసుకుంటేనే అండి three sixty plus free shipping. Each one అయితే మళ్ళీ మీకు మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా పడవచ్చు మేబీ. సో అందుకని ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా త్రీ తీసుకోండి, చాలా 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 బాగున్నాయి త్రీ కూడా. సో అది.